ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా సరే బాబాగారు వాటికి ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారు ఈ రోజుటి సందేశం. బాబాగారు ఇలా అంటున్నారు: బిడ్డ, ఎంత పెద్ద పాపి అయినా సరే నేను చెప్పే ఈ ఒక్క మంత్రంతో నీ పాపాలన్నీ కాలిపోతాయి తల్లి అంటున్నారు బాబాగారు. ఇంతకీ బాబాగారు మనకి ఎటువంటి మంత్రాన్ని చెప్పాలనుకుంటున్నారో తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రోజుటి బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందు మీ నమ్మకమే మీ సమస్యకు పరిష్కారం అవుతుంది. జ్యోతిష్యంలో ఎన్నో ఏళ్ల అనుభవం కలిగినటువంటి నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అయినటువంటి శ్రీనివాసరాజు గురువు గారండి. అంతేకాదు, కేరళ తాంత్రిక గురువు గారు కూడా. ఈ గురువు గారి నోటివాక్కు చాలా మంచిదండి. మీ సమస్య ఎంత పెద్దదైనా సరే హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ అనేది ఇరవై నాలుగు గంటల్లోనే చూపిస్తారు. శ్రీ shiridi saibaba జ్యోతిష్యాలయం. మీరు ఎటువంటి సమస్యతో వెళ్ళినా సరే విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలు, రియల్ ఎస్టేట్, విదేశీయానం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఎటువంటి సమస్య ఉన్నా సరే నమ్మకంతో గురువు గారికి ఒకే ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్యలకు పూర్తి పరిష్కారం పొందండి. మీ సమస్య ఎంత పెద్దదైనా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. ఇంకెందుకండి ఆలస్యం? స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకే ఒక్కసారి కాల్ చేసి మీ సమస్యను పరిష్కరించుకోండి. కాంటాక్ట్ అవ్వాల్సిన number nine six double six three zero six four double four. ఒకే ఒక్కసారి కాల్ చేసి మీ సమస్యలన్నిటికీ పరిష్కార మార్గాన్ని పొందండి. బాబాగారు ఇలా అంటున్నారు: బిడ్డ, ఈ మాటలు నువ్వు వినడం యాదృచ్ఛికం కాదు తల్లి. నీ జీవితంలో చేసిన తప్పులు, చేసిన పాపాలు, చెప్పలేని బాధలు, నీ గుండెల్లో ఎవరికీ చెప్పలేని రహస్యాలు అన్నీ నాకు తెలుసు బిడ్డ. ఈ లోకంలో ఎవరికీ నువ్వు చెప్పకపోయినా నీ ఊపిరి తీసుకునే ప్రతి క్షణం నేను చూస్తూనే ఉన్నాను తల్లి. ఈరోజు నిన్ను ఇక్కడికి తీసుకొచ్చింది నీ అదృష్టం కాదు, నీ కన్నీటి బరువే తల్లి అంటున్నారు బాబాగారు. పాపి అంటే ఎవరు బిడ్డ? బిడ్డ, నువ్వు అనుకుంటున్నట్టు పాపి అంటే హత్య చేసిన వాడో, దోపిడీ చేసిన వాడో కాదు తల్లి. తల్లిదండ్రుల మాట విననివాడు, మాట ఇచ్చి నిలబడనివాడు, తెలిసి తెలిసి ఒకరి మనసు గాయపరిచినవాడు, దేవుడిని నమ్మి కూడా ధైర్యం కోల్పోయినవాడు, అవసరంలో ఉన్న వారిని వదిలేసిన వాడు, ఇవన్నీ కూడా పాపాలే బిడ్డ అంటున్నారు బాబాగారు. కానీ విను తల్లి, ఈ పాపాలన్నిటికంటే పెద్ద పాపం ఒకటే, నిరాశలో జీవించడం, దేవుడు నన్ను క్షమించడు అనుకోవడం. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు. ఒకరోజు షిరిడీలో ఒక వ్యక్తి బాబా ముందు కూర్చొని ఏమీ మాట్లాడకుండా ఏడుస్తూ ఉన్నాడు. నేను అడిగాను, ఏమైంది నాయనా అని. అతడు అన్నాడు, బాబా నేను చేసిన పాపాలు చాలా, నన్ను దేవుడే వదిలేశాడు. అప్పుడు నేను నవ్వాను తల్లి, కన్నీళ్ల మధ్య నవ్వాను. నిన్ను దేవుడే వదిలేశాడా? అయితే నువ్వు నా దగ్గరికి ఎలా వచ్చావు నాయనా అని అడిగాను. అప్పుడు అతనికి అర్థమైంది, బిడ్డ, దేవుడు వదిలేయడు, మనమే దూరం వెళ్తాం అని. పాపాలకు అసలు కారణమేంటో బాబా మాటల్లో తెలుసుకుందాం. బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, పాపం చేతుల వల్ల కాదు, మనసు బలహీనత వల్ల వస్తుంది. కోపంలో చెప్పిన మాట, భయంతో చేసిన తప్పు, ఆశలో పడిన మోసం, అహంకారంలో చేసిన అవమానం, ఇవన్నీ మనసు అలసిపోయినప్పుడు వస్తాయి తల్లి. అందుకే నేను ఎప్పుడూ చెప్పేది ఇదే, ముందు మనసును శుద్ధి చేయాలి, తరువాత జీవితం మారుతుంది. బాబా చెప్పే ఒకే ఒక్క నిజం వినమ్మా బిడ్డ, ఈ ప్రపంచంలో నీ పాపాల లెక్కను రాసుకునే దేవుడు లేడు, కానీ నీ మార్పును చూసే దేవుడు ఉన్నాడు. నువ్వు చేసిన పాపాన్ని చూసి నేను నిన్ను శిక్షించను, కానీ పాపం చేసిన తర్వాత కూడా నువ్వు మారకపోతే అది నీ శిక్ష తల్లి అంటున్నారు బాబాగారు. ఇప్పుడు విను బిడ్డ, ఆ మంత్రం ఏంటో. ఈ మంత్రం పుస్తకాల్లో లేదు, పండితుల దగ్గర లేదు. ఈ మంత్రం నీ శ్వాసలో ఉంది, నీ కన్నీటిలో ఉంది, నీ నమ్మకంలో ఉంది. ఈ మంత్రం రోజుకు ఒక్కసారి పూర్తి నమ్మకంతో చెప్పు తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఈ నీ బాబా చెప్పే sai పాప విమోచన మంత్రం. saibaba, నేను చేసిన తప్పులన్నీ నాకు తెలుసు, నాకు తెలియకుండా చేసిన పాపాలు కూడా నీకే తెలుసు. ఈ రోజు నుంచి నా మనసు మారాలని కోరుకుంటున్నాను. నన్ను శిక్షించకు బాబా, నన్ను మార్చు బాబా. ఈ మంత్రం ఎలా పనిచేస్తుందంటే బిడ్డ, ఈ మంత్రం దేవుణ్ణి మార్చదు, నిన్ను మారుస్తుంది. నీ కోపం కరుగుతుంది, నీ భయం తగ్గుతుంది, నీ మనసుకు శాంతి వస్తుంది, నీ జీవితంలో అడ్డంకులు తొలగిపోతాయి. ఇది అద్భుతం కాదు తల్లి, ఇది ఆత్మశుద్ధి. ఒక నిజమైన సంఘటన చెప్తాను, శ్రద్ధగా విను తల్లి అంటున్నారు బాబాగారు. షిరిడి దగ్గర ఒక మహిళ రోజూ వచ్చేది. ఆమె భర్త జైల్లో, కొడుకు అనారోగ్యం, డబ్బు లేదు, ఆశ లేదు. రోజు ఈ మంత్రం చెప్పేది. ఆరు నెలల తర్వాత భర్త విడుదల, కొడుకుకు ఆరోగ్యం, ఊర్లో గౌరవం. ఆమె వచ్చి అడిగింది, బాబా ఇది ఎలా సాధ్యమైంది అని. నేను చెప్పాను, నీ పాపాలు పోయాయి కాదు తల్లి, నీ మనసు మారింది అని చెప్పాను అంటున్నారు బాబాగారు. ఈ మంత్రం చెప్పేటప్పుడు తప్పక చేయవలసినవి: అబద్ధం మాట్లాడకూడదు, ఒకరిని ఉద్దేశపూర్వకంగా బాధ పెట్టొద్దు, తల్లిదండ్రులను తక్కువ చేయొద్దు, ఆకలితో ఉన్నవారిని నిర్లక్ష్యం చేయొద్దు, దేవుడిని పరీక్షించవద్దు. ఇవి చేస్తే నీ పాపాలు తిరిగి రాకుండా కాలిపోతాయి తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, ఈ మాటలు విన్నాక కూడా మారకపోతే నీ కన్నీళ్లకు విలువ ఉండదు. నేను క్షమించేవాడిని కానీ నిన్ను మోసం చేయును. మార్పు చూపిస్తే నీ గతాన్ని తుడిచేస్తాను. అదే మార్పు లేకపోతే నీ జీవితమే నీకు శిక్ష అవుతుంది తల్లి అంటున్నారు బాబాగారు. ఈ రోజు నుంచి నీ గతాన్ని మోసుకెళ్లకు తల్లి. నీ పాపాలను నా పాదాల దగ్గర వదిలేసి కొత్త జీవితాన్ని మొదలుపెట్టు. ఈ మంత్రాన్ని ఈ రోజు రాత్రి పడుకునే ముందు ఒక్కసారి కన్నీళ్లతో చెప్పు తల్లి. రేపు ఉదయం నీ మనసు తేలికగా ఉంటుంది. నీ జీవితం మారడం మొదలవుతుంది. ఇది sai మాట, ఇది సత్యం, ఇది నీకు రెండో అవకాశం తల్లి అంటున్నారు బాబాగారు. ఎంత పెద్ద పాపి అయినా సరే మనసు మారితే saibaba చేతుల్లో అతడు దేవుడే తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, పాపం చేసిన వాడిని నేను ద్వేషించను, మారని వాడినే దూరం పెడతాను అంటున్నారు బాబాగారు. బిడ్డ, నిన్ను నిద్ర పట్టనివ్వకుండా చేసే ఆ ఆలోచనలు నాకు తెలుసు తల్లి. నేను చేసినది క్షమించగలిగేదేనా? నాకు దేవుడు సహాయం చేస్తాడా అని నీ గుండెల్లో ఎప్పుడూ తిరిగే ప్రశ్నలు, నీ నిశ్శబ్దపు రాత్రుల్లో నీ మనసు చేసే అరుపు ఈ లోకానికి వినిపించవు, కానీ నీ బాబాకు వినిపిస్తాయి తల్లి. పాపం తర్వాత భయం ఎందుకు వస్తుంది బిడ్డ? పాపం చేసిన వెంటనే మనిషికి భయం వస్తుంది. దేవుడు శిక్షిస్తాడేమో అని, సమాజం తిడుతుందేమో అని, జీవితం నాశనం అయిపోతుందేమో అని. కానీ విను తల్లి, ఈ భయం శిక్ష కాదు, మార్పుకు మొదటి సూచన. భయం వచ్చిన చోటే నీ మనసు ఇంకా బతికే ఉందని అర్థం. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఒకరోజు నేను షిరిడీలో ఇలా అన్నాను, భయం లేని వాడే ప్రమాదం, భయపడేవాడు మారతాడు. అందుకే బిడ్డ, నువ్వు భయపడుతున్నావంటే ఇంకా నీలో మంచితనం ఉంది తల్లి అని అర్థం అంటున్నారు బాబాగారు. గత జన్మ పాపాలు కూడా పోతాయా బాబా అని నీకు ఒక ప్రశ్న ఉండవచ్చు. ఆ ప్రశ్నకు సమాధానం చెప్తాను, శ్రద్ధగా వినమ్మా అంటున్నారు బాబాగారు. బిడ్డ, ఈ ప్రశ్న చాలామందికి ఉంటుంది. ఈ జన్మలో కాదు, గత జన్మలో చేసిన పాపాలేమిటి బాబా అని. విను తల్లి, గత జన్మ పాపాలు నీ ఈ జన్మలో నీ బాధలుగా వస్తాయి, కానీ ఈ జన్మలో నీ మార్పు అవన్నీ కాల్చేస్తాయి. అందుకే నేను చెప్పేది ఇదే, ఒక నిజమైన కన్నీరు కోటి జన్మల పాపాలను కడుగుతుంది. నీకు నేను ఒక రైతు కథ చెప్తాను, శ్రద్ధగా విని తల్లి అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి.
షిరిడీకి దగ్గరలో ఒక రైతు ఉండేవాడు. అతడు చిన్నప్పుడు చాలా తప్పులు చేశాడు, మోసాలు చేశాడు, ఒకరిని మోసం చేసి డబ్బు సంపాదించాడు. కాలం గడిచింది, వ్యవసాయం నాశనం, ఇల్లు పోయింది, కొడుకు దూరమయ్యాడు. ఒకరోజు నా దగ్గరకు వచ్చి ఇలా అన్నాడు, బాబా, ఇది నా పాపాల శిక్షేనా అని. నేను అన్నాను, ఇది శిక్ష కాదు, నీ మార్పుకు సమయం. ఆ రోజు నుంచి అతడు రోజు ఈ మంత్రం చెప్పాడు. ఆహారం లేని వారికి అన్నం పెట్టాడు, అబద్ధం మానేశాడు, అహంకారం వదిలేశాడు. కొన్ని సంవత్సరాల్లో అతడి జీవితం తిరిగి నిలబడింది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బాబా ఎందుకు ఆలస్యం చేస్తాడు అనే ప్రశ్న నీ మనసులో ఎప్పుడూ ఉంటుంది బిడ్డ. చాలామంది అడుగుతారు, బాబా మంత్రం చెప్తున్నా ఇంకా ఫలితం ఎందుకు రావడం లేదు అని. విను తల్లి, నేను ఆలస్యం చేయను, నీ లోపల మార్పును పరీక్షిస్తాను. నువ్వు నిజంగా మారావా లేక ఫలితం కోసమే నటిస్తున్నావా అని. దేవుడిని మోసం చేయొచ్చు అనుకుంటే అది పెద్ద పాపం బిడ్డ. పాప విమోచనకు మూడు మెట్లు ఉన్నాయి బిడ్డ. ఈ మూడు లేకపోతే ఏ మంత్రం పనిచేయదు. ఒప్పుకోవడం, నేను తప్పు చేశాను అని, పశ్చాత్తాప పడడం, ఇలా చేయకూడదు, మార్పు ఇక మళ్ళీ కాదు. ఈ మూడిట్లో మూడవది లేకపోతే మొదటి రెండు వృధా తల్లి అంటున్నారు బాబాగారు. బిడ్డ, ఇప్పటి వరకు నువ్వు విన్నది పాపం నుండి బయటపడే మార్గం. కానీ ఇంకా ఒక విషయం ఉంది తల్లి. కొన్ని పాపాలు మనకు తెలియకుండానే మన ఇంట్లోనే పెరుగుతాయి. కొన్ని శాపాలు మన రక్తంలోనే తిరుగుతూ ఉంటాయి. బిడ్డ, ఇంతవరకు నువ్వు విన్నది నువ్వు చేసిన తప్పుల గురించి. కానీ ఇప్పుడు నేను చెప్పబోయేది నీకు తెలియని నిజం తల్లి. కొన్ని బాధలు, కొన్ని అడ్డంకులు, కొన్ని అపజయాలు నీ వల్ల వచ్చినవి కావు తల్లి. అవి నీ ఇంట్లోనే, నీ కుటుంబంలోనే, నీ రక్తంలోనే నిశ్శబ్దంగా తిరుగుతున్న పాప బంధాలు తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, ఈ ప్రశ్న చాలా మందిని లోపల కాల్చేస్తుంది. నేను మంచివాడినే, ఎవరికీ చెడు చేయను, అయినా నా జీవితంలో ఎందుకు కష్టాలు? విను తల్లి, నీ జీవితం నీ చేతుల్లో మొదలవుతుంది, కానీ నీ వంశం నుంచి కొనసాగుతుంది. తండ్రి చేసిన తప్పు కొడుకుకు భారమవుతుంది, తల్లి చేసిన కన్నీరు కూతురికి పరీక్ష అవుతుంది. ఇది శాపం కాదు, ఇది కర్మ ప్రవాహం. తరతరాల పాపబంధం అంటే ఏమిటో కూడా చెప్తాను, శ్రద్ధగా విను తల్లి అంటున్నారు బాబాగారు. బిడ్డ, ఒక ఇంట్లో ఎప్పుడూ డబ్బు నిలవకపోవడం, పెళ్లిళ్ళు ఆలస్యం, ఆరోగ్య సమస్యలు, పిల్లలకు శాంతి లేకపోవడం, ఇవి కనిపిస్తే అది ఒకరి పాపం కాదు తల్లి, తరతరాలుగా పరిష్కరించని తప్పుల ఫలితం. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఒక నిజమైన సంఘటన చెప్తాను, శ్రద్ధగా వినమ్మా అంటున్నారు బాబాగారు. ఒక కుటుంబం మూడు తరాలుగా బాబా దగ్గరకు వస్తూ ఉండేది. తాత అప్పులు, తండ్రి వ్యాధులు, కొడుకు ఉద్యోగం లేక బాధ.
ఒకరోజు ఆ కొడుకు అడిగాడు, బాబా, మా ఇంట్లో ఎవరికీ శాంతి ఎందుకు లేదు? నేను అడిగాను, మీ ఇంట్లో ఎవరు ఎప్పుడైనా తప్పు చేసి దాన్ని క్షమాపణ చెప్పారా అని. అతడు మౌనంగా నిలబడ్డాడు. అప్పుడు నేను చెప్పాను, పాపం చేసిన వాడు పోయినా పాపం ఒంటరిగా పోదు అని. పాపబంధం తెగ మొదటి సూచన. బిడ్డ, నీ జీవితంలో ఒక్కసారిగా మనసు మారాలి అనిపిస్తే, దేవుడి మాటలు హృదయాన్ని తాకితే, కన్నీళ్లు కారణం లేకుండా వస్తే అర్థం చేసుకో తల్లి, నీ ద్వారా నీ వంశ పాపానికి చివరి అంకం మొదలైంది అని అర్థం. దేవుడు ఎందుకు నిన్నే ఎంచుకున్నాడు? బిడ్డ, ఈ ప్రశ్నకు సమాధానం విను. నీ ఇంట్లో అందరికంటే నీ మనసు మృదువుగా ఉంది, నీ హృదయం భయపడుతుంది, నీ లోపల పశ్చాత్తాపం ఉంది. అందుకే నిన్నే నేను ఎంచుకున్నాను తల్లి. ఒక్కరి మార్పు ఏడు తరాలను కాపాడుతుంది. పాపబంధ విమోచనకు sai చెప్పే మార్గం. బిడ్డ, ఇది మంత్రం కాదు, ఇది పూజ కాదు, ఇది తంత్రం కూడా కాదు, ఇది జీవన విధానం. ఒకటి, అబద్ధాన్ని వదిలే. నిజం చెప్పడం కష్టమైన అబద్ధం చెప్పడం ఆపు తల్లి. రెండవది, తల్లిదండ్రులను గౌరవించు. మూడవది, ఆకలితో ఉన్నవాడిని తృణీకరించకు, అన్నం పెట్టకపోయినా అపహాస్యం చేయకు. నాలుగవది, నీ బాధను శాపంగా మార్చకు. నాకే ఎందుకు అనకు, నాతో ఆగిపోవాలి అనుకో. ఈ దశలో చెప్పవలసిన ప్రత్యేక మంత్రం. ఈ మంత్రం పాపాన్ని కాదు, శాపాన్ని కాలుస్తుంది. వంశ విమోచన sai మంత్రం. saibaba, నా వల్ల అయినా నా వంశం వల్ల అయినా, తెలిసి చేసినా తెలియక చేసినా ఈ రోజు నుంచి ఈ బంధం నాతో ఆగిపోవాలి. నన్ను సాధనంగా వాడుకో బాబా. ఈ మంత్రం ప్రతి గురువారం దీపం ముందు చెప్పు తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, మార్పు మొదలయ్యాక లక్షణాలు ఈ విధంగా కనపడతాయి. బిడ్డ, ఈ మంత్రం నిజంగా పనిచేస్తే ఇంట్లో మాటలు మారతాయి, అనవసరపు గొడవలు తగ్గుతాయి, చిన్న ఆశలు నెరవేరుతాయి, నిద్ర ప్రశాంతంగా వస్తుంది. ఇవే సంకేతాలు, అద్భుతాలు కాదు అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ ఇప్పుడు విను, పాపబంధం తెగే ముందు ఒక్కసారి బాధ ఎక్కువ అవుతుంది. ఇది శిక్ష కాదు, చివరి పరీక్ష. ఆ సమయంలో దేవుణ్ణి నిందించకు, మంత్రం ఆపకు, నమ్మకం విడిచిపెట్టకు. బిడ్డ, నువ్వు పాపి కావచ్చు, నీ తండ్రి తప్పు చేయవచ్చు, నీ వంశం భారంగా ఉండవచ్చు, కానీ నువ్వు మారితే, నీ కన్నీరు నిజమైతే, నీ మనసు శుద్ధమైతే నేను నిన్ను వదలను తల్లి. నీ ద్వారా నీ ఇంటిని, నీ పిల్లలను, నీ భవిష్యత్తును నేను కాపాడుతాను అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఈ రోజు నుంచి నీ గతం నీ శాపం కాదు, నీ మార్పే నీ వరం. ఎంత పెద్ద పాపమైనా ఒక్క నిజమైన హృదయాన్ని saibaba తిరస్కరించడు తల్లి అంటున్నారు బాబాగారు. చూసారా, బాబాగారు మనకి ఈరోజు ఎంత చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారు. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక చక్కటి బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. ఓం సాయిరామ్.